మనతో పాటు కట్టా కార్తిక్ గారు ఉన్నారు. కట్టా కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎలా చూడాలి ఈ మస్తాన్ సాయి వ్యవహారాన్ని? ఎలా చూడాలి? ముఖ్యంగా లావణ్యతో పాటు ఇంకా దాదాపు 200 అంటున్నారు, తర్వాత 300 అంటున్నారు, చాలా వీడియోస్ ఉన్నాయంటున్నారు. ఎలా చూడాలి? గతంలో రాజ్ తరుణ్ విషయంలో ఈ మస్తాన్ సాయి పేరు వచ్చింది, ఈ వ్యవహారాన్ని ఎలా చూడాలంటారు?
అంటే 200 అయినా 300 అయినా ఎవరంటున్నారండి?
అదే మీడియాలో ప్రచారమే, మీడియాలో ప్రచారమే, మీడియాలో ప్రచారము ప్లస్ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కూడా దాదాపు 200 ఉంటాయని చెప్పి కూడా పోలీసులు కూడా అంటున్నారు.
ఎవరంటున్నారు? మీడియాలో ప్రచారం మాత్రమే. ఎవరు అనలేదు. పోలీసులు అనలేదండి. ఎక్కడ మీడియా బయట ఉంటే ప్లే చేయని. పోలీసులు ఎక్కడ అనలేదు. నేను ఈ విషయం మొదటి నుంచి ఫాలో అవుతున్నటువంటి వ్యక్తిని. వీళ్ళందరితో కూడా కొంత అంటే సోషల్ మీడియాలో ఒక యాక్టివిస్ట్ గా నేను కూడా మాట్లాడుతూ వీళ్ళతో అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తిని. నేను వాస్తవం చెప్తే నాకు అర్థమైందండి వరకు చెప్తున్నాను. ఇక్కడ మస్తాన్ సాయి, రాజ్ తరుణ్, లేదు లావణ్య, శేఖర్ బాషా, ఈ చింటూ, ఈ మొత్తం ఎపిసోడ్ లో ఎవరి పాత్రలు వాళ్ళకున్నాయి, ఎవరి తప్పులు వాళ్ళకున్నాయి. మనం ఇక్కడ క్లియర్ గా పాయింట్అవుట్ చేస్తున్న మస్తాన్ సాయిని మాత్రమే. కానీ మస్తాన్ సాయిని మాత్రమే కాదు, లావణ్యాన్ని కూడా ఇక్కడ పాయింట్అవుట్ చేయాలి. ఎందుకంటే మస్తాన్ సాయి, లావణ్య అనేటువంటిది ఇందాక మీరే చెప్పారు, ఎఫ్ఐఆర్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళ వీడియోస్ ఉన్నాయి అనేటువంటి.
అవును.
నేను కొత్తగా చెప్తున్న మాట కాదు, మీరు చెప్పిన మాట నేను కంటిన్యూ చేస్తున్నాను. సరే, ఎనీవే, ఆ అమ్మాయి మస్తాన్ సాయి కోసమే గుంటూరు పోయింది, గుంటూరులోనే గొడవ అయింది, గొడవ అయిన రోజే కేసు పెట్టింది. ఆ కేసు పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మస్తాన్ సాయితో సేవ జీవనాన్ని కొనసాగించింది. అదే ఇప్పుడు ఏదైతే రాజతరుణ్ ఇల్లు ఉందో, లావణ్య ఉంటున్న ఇల్లు ఉందో, అక్కడికి మస్తాన్ సాయి వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్న విషయాన్ని గత వీడియోల్లో, గత ఇంటర్వ్యూల్లో లావణ్య చెప్పింది, మా ఇద్దరు మంచిగానే ఉంటాం, మేము కేసు పెట్టుకున్నాను, మేము చూసుకుంటాం, మీరు మధ్యలోకి రాజతరుణ్ ఇష్యూలోకి మస్తాన్ సాయి ఇష్యూ లాగొద్దు అని చెప్పేసి మీడియా వేదిక అనేక ఇంటర్వ్యూలో లావణ్యనే మాట్లాడింది. ఈవెన్ దో మస్తాన్ సాయి గతంలో విజయవాడలో పట్టుబడ జైల్లో ఉన్నప్పుడు కూడా లావణ్య నేను మస్తాన్ సాయితో మాట్లాడాను అని చెప్పేసి ఆ ఆడియో లీకును కూడా, అంటే జైల్లో ఉండి మస్తాన్ సాయి ఫోన్ చేసిన ఆడియో లీకును కూడా మీడియాకి ఇచ్చింది. జైలుకు వెళ్ళానని కూడా చెప్పింది, వెళ్ళి పరామర్శించి వచ్చానని కూడా చెప్పింది. సో మస్తాన్ సాయి లావణ్య రిలేషన్ అనేది కంటిన్యూ అవుతున్నటువంటి ఒక రిలేషను. కాకపోతే ఎక్కడో వీళ్ళిద్దరూ కలిసి ఏదో అందరినీ బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్న దాంట్లో వీళ్ళిద్దరి మధ్య డబ్బులు గొడవలు కాడ వచ్చినటువంటి గొడవలు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక డ్రగ్ గ్యాంగ్ మేబీ, అది ఇంకా పోలీసులు ఇంట్రాగేషన్ తేలుస్తారా తేల్చరా నాకు తెలియదు, కానీ ఒక డ్రగ్ గ్యాంగ్. ఇప్పుడు లావణ్య ఇంటూ అదే స్థాయిని పోలీసులు ఎందుకు వెళ్ళారు, అంత టైంలో అంత డ్రగ్స్ ఎందుకు దొరికాయి అనేది ఏదో పాయింట్ అవుట్ చేశారు ఇందాక మాట్లాడే వేత్త సార్ రాహుల్ గారు. అది పక్కన పెట్టేస్తే సరే, ఈ ఇష్యూలో ఎవరున్నారో ఎవరు లేరో పక్కన పెట్టేయండి. గతంలో సికింద్రాబాద్ స్టేషన్ లో కూడా లావణ్య దొరికిపోయింది అనేటువంటిది ఆమె మీద ఉన్నటువంటి కేసు, రెడ్ హ్యాండ్ గా పోలీసు దొరికిపోయింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో ఇప్పటికీ ఉంది, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఆ అమ్మాయి రెడ్ హ్యాండ్ గా పోలీసులు దొరికిపోయింది, ఆ కేసు ఇప్పటికీ ఉంది. కాబట్టి సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వస్తూ దొరికిపోయినటువంటి వీడియో. అయితే ఆ విషయంలో ఆమె జైలుకు కూడా పోయింది.
ఇప్పుడు ఇక్కడ ఒక డ్రగ్ గ్యాంగ్ అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేస్తూ అమ్మాయిలని లోబర్చుకొని బలహీనులుగా చేసుకొని వాళ్ళ ద్వారా న్యూడ్ వీడియోలు తీసి వాళ్ళతో రకరకాల సంబంధాలు పెట్టుకుని దాని ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ఒక దందాకి ఇది బయటపడింది. ఈ దందా వెనకాల ఉంది ఎవరు అనేది మొత్తం ఇష్యూని మనం పరిశీలిస్తున్నప్పుడు మనకు తేలుతుంది లావణ్య మస్తాన్ సాయి కలిసి చేసినటువంటి ఒక బిజినెస్. ఆ బిజినెస్ డీల్లో వస్తున్న గొడవలు, ఒకరినొకరు వీళ్ళు నమ్మరు, ఒకరినొకరు చంపుకునే ప్రయత్నాలు చేసుకుంటారు, ఒకరు తెలియకుండా ఒకరు కుట్ర చేసుకుంటా ఉంటారు. ఇది మొత్తం మనకి ఒక ఆడియోలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఆడియో మాట్లాడుకున్నాం అనుకోండి, మూడో వ్యక్తికి ఆడియో ఎలా చేరింది? అయితే మీరు ఇవ్వాలి లేదా నేను ఇవ్వాలి.
అవును.
సరే రికార్డ్ చేసుకున్నాం మనమే ఒకరి మీద ఒకరు నమ్మకం లేక రికార్డ్ చేసుకున్నాం అనుకోండి, మూడో వ్యక్తికి ఆడియో ఎక్కడ పోయింది? మస్తాన్ సాయి శేఖర్ బాషా ఆడుకున్న అదే మాట్లాడుకుంటున్న వీడియో ఆడియో అది రావణ్ చేతికి ఎలా పోయింది? లేదు ఒక అమ్మాయి
ఇక్కడ మస్తాన్ సాయి, ఒక్క నిమిషం అండి, ఇక్కడ మస్తాన్ సాయి ఆ ఆడియోని తన హార్డ్ డిస్క్ లో పెట్టుకున్నాడు. లావణ్య సపరేట్ గా ఇవ్వలేదు, ఆ హార్డ్ డిస్క్ లో ఆడియోని ఇచ్చింది.
ఇప్పుడు పోలీసులు ఇవ్వలేదండి. కాదు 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 కాదు, విషయం చెప్పేది వినండి మీకు. అది కాదు, లావణ్య చాలా ఆడియోలు బయట పెట్టిందిలే కానీ చాలా ఆడియోలు ఇప్పటికీ ఇస్తూనే ఉందిలే కానీ మీడియాకి. లావణ్య చాలా ఆడియోల్ని బయట పెడతా ఉంది. ఈ లావణ్య చేతికి ఈ ఆడియోలు ఎక్కడి నుంచి వచ్చాయి? అదే ఇప్పుడు ఒక విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. అప్పటికే హార్డ్ డిస్క్ రావణ చేతిలో ఉంది. మస్తాన్ సాయి శేఖర్ బాషా మాట్లాడుకునే నాటికి హార్డ్ డిస్క్ రావణ చేతిలోనే ఉంది. హార్డ్ డిస్క్ కార్డు వచ్చిన గొడవ కూడా ఉంది. ఇప్పుడు హార్డ్ డిస్క్ కార్డు కూడా వచ్చింది. హార్డ్ డిస్క్ ఇవ్వాలంటే ఒక 50 లక్షలు ఏదో డిమాండ్ చేసింది, ఆ డిమాండ్ కాడ గొడవ అయిపోయింది అనేటువంటిది కూడా ఒక ఆడియో బయటకు వచ్చేసింది. ఆడియో కూడా మీరు కావాలంటే సోషల్ మీడియాలో ఉంది, వెతుక్కోవచ్చు. సరే, ఎనీవే ఈ ఆడియోలు ఒకరికొకళ్ళు ఇప్పుడు శేఖర్ బాషా అని ఒక అమ్మాయి చంపాలనుకుంటుంది, చింటూతో మాట్లాడి నువ్వు డబ్బులు ఇస్తావా, జడ్చర్ల శ్మశానం కాడ పాతి పెట్టమంటావా లేకపోతే కొట్టమంటావా, ఆడియో కూడా ఒకటి బయటకు వచ్చింది. ఇవన్నీ ఎవరిస్తున్నారు, ఎవరికి వస్తున్నాయి అంటే ఒకటి రికార్డ్ చేసుకోవటం మీద మనం మాట్లాడుకోవాలి.
తలాల లక్ష్మి.
ఎందుకు రికార్డ్ చేసుకున్నారు, ఏ ఉద్దేశాలతో ఒకరికొకరు రికార్డ్ చేసుకుంటున్నారు అంటుంది. ఇక నమ్మకాలు లేవు, కుట్రలు తప్ప అనేటువంటిది. రెండు, ఒకరి దగ్గర ఒకరి కుట్ర పనుతూ మీడియాకి లీకులు చేస్తూ ఆడియోలు బయటకు ఇస్తున్నారు అని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ హార్డ్ డిస్క్ లో ఉన్న ఆడియోలు కావు, ఇవి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఆడియో క్లిప్పింగ్స్ నేను చెప్పేది. ఇవన్నీ హార్డ్ డిస్క్ లో ఉన్నాయి న్యూడ్ వీడియోలు, ఆడియో కాల్స్ అవన్నీ ఒక రకం, అవన్నీ గతంలో బయటకు వచ్చాయి. ఇప్పుడు కూడా చాలా ఛానల్ దగ్గర కాపీలు ఉన్నాయంట. ఒక ఛానల్లో అమ్మాయి ఇచ్చిందని కూడా అంటారు, మనకు తెలియదు, మనకు తెలియకుండా మనం ఆ విషయం చెప్పకూడదు కాబట్టి చెప్పను నేను. కానీ ఆ వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. వాస్తవానికి పోలీసుల చేతుల్లో ఉండాల్సినటువంటి హార్డ్ డిస్క్ వీడియోలు మీడియా చేతుల్లో ఉన్నాయి. చాలా అమ్మాయిలకు సంబంధించిన ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. అవన్నీ మీడియా చేతుల్లోకి ఎలా వచ్చాయి, జర్నలిస్టుల చేతుల్లోకి ఎలా వచ్చాయి, అవన్నీ మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఉంది. కాకపోతే ఈ మొత్తం విషయాన్ని జనరల్ గా చూసినప్పుడు ఇక్కడ తలాపాపం తిలా పెరికడు అన్నట్టు వీళ్ళందరికీ ఎంతో కొంత పాత్రలు ఉన్నాయి, అందరికీ తెలిసే జరిగింది. గొడవలు వచ్చిన కాడ మాత్రం ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటూ స్టార్ట్ చేశారు అనేటువంటిది మాకు క్లియర్. ఇక్కడ ఎవరికి మనం వన్ సైడ్ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఒకరి వైపు పుచ్చుకునే పరిస్థితి లేదు. కాకపోతే ఇక్కడ అమ్మాయిల జీవితాలు ఉన్నాయి, అమ్మాయిల జీవితాలకు సంబంధించిన వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా telangana ప్రభుత్వం
ఏదేమైనా కార్తీక్ గారు, ఇదంతా ఒక ముఠాలాగానే కనిపిస్తుంది మీరు చెప్పినట్టు. ఈ ముఠా వెనక ఉన్నది పర్టికులర్గా డ్రగ్స్ దందానే. మరి ఈ విషయం కదా తేల్చాల్సింది పోలీసులు.
ఇప్పుడు ఈ ముఠాకి మస్తాన్ సాయి నాయకులారా, మస్తాన్ సాయి నాయకుడా లేదా లావణ్య నాయకులారా, పక్కన ఇంకెవరన్నా ఉన్నారా అనేటువంటిది మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా తయారు చేయాలి. దీని మీద సపరేట్ సిట్ అయ్యాలి. ఇప్పుడు మీరు నేను మాట్లాడుకున్నది అరకొర మనకున్న ఇన్ఫర్మేషన్ తో మాట్లాడుకుంటాం, ఇంకా మనకు తెలియని విషయాలు కూడా ఉన్నాయేమో. రాహుల్ గారు కొన్ని విషయాలు చెప్పారు, నేను కొన్ని విషయాలు చెప్పాను. ఆయన చూసిన దాంట్లో నుంచి ఆయన కొన్ని విషయాలు, నేను చూసిన దాంట్లో నుంచి నేను కొన్ని విషయాలు, మీరు చూసిన దాంట్లో నుంచి మీరు కొన్ని విషయాలు చెప్తాం. మనం మన కళ్ళతో చూడగలిగిన విషయాల్లో నుంచే మనం ఆలోచించి చెప్పగలం. ఇంకా దీని వెనకాల ఉన్నటువంటి వాస్తవాలు తేలాలంటే ఖచ్చితమైన సృష్టి అవసరం. ఇప్పుడు నాకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ మీద నాకున్నటువంటి ఇన్నాళ్ళుగా అబ్జర్వ్ చేస్తున్నాను కదా, లావణ్య రాజ్ తరుణ్ కేసు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను కదా, నార్సింగ్ పోలీసుల మీద నమ్మకం లేదు. నార్సింగ్ పోలీసులు న్యాయం చేయగలటువంటి నమ్మకం నాకైతే అనిపించట్లేదు. వాళ్ళు కొంత బయాస్డ్గా ఉన్నారు అంటున్నది నాకు అనిపిస్తున్నటువంటి ఫీలింగు. వాస్తవంగా telangana గవర్నమెంట్, నేను కేటీఆర్ గారు కూడా డిమాండ్ చేశారు, ఇది అమ్మాయిల జీవితానికి సంబంధించిన అంశం, దాదాపు 300 మంది అమ్మాయిల జీవితాలు ఉన్నాయనేటువంటిది మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం నాకు అనిపిస్తుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఒక సపరేట్ దర్యాప్తు ఉందని వేసి ఎంక్వైరీ చేయాలి అనేటువంటిది ఆయన చేసింది. మరి దాని జెన్యునిటీ కనపడుతుంది నాకు.
సార్, ఏదేమైనా ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఏంటన్న విషయం పక్కన పెడితే మీడియాలో అయితే 200 300 అని ఏయో చెప్తున్నారు.
అవి పక్కన పెట్టారు, కానీ ఎంతో కొంతమంది అమ్మాయిల జీవితాలు ఉన్నట్టే కదా ఆ వీడియోలు పక్కన పెట్టేస్తే.
కానీ వాటి రైట్ జీవితాలు ఉన్నట్టే 100%. అవి బయటికి తీయాలి, వాటిని నాశనం చేయాలి, ఖచ్చితంగా దాని మీద శిక్ష పడాలి.
ఇంకోటి కూడా ఇందాక రాహుల్ గారికి కోట్ చేసినట్టు వ్యాలిడ్ పాయింట్ కూడా, లావణ్య కూడా ఇక్కడ ఎంత తెలుగు ఇక్కడ బ్లాక్ మెయిలింగ్ తప్ప ఏమీ లేదండి. అక్కడ లావణ్య చేతిలో హార్డ్ డిస్క్ వచ్చిన తర్వాత వెంటనే ఒక పోలీస్ స్టేషన్ ఇవ్వచ్చు, లేదు పోలీస్ స్టేషన్ ఇస్తే నా వీడియోలు కూడా బయటపడతాయి అనుకుంటే ఒక చెరువులో పడేయచ్చు, లేదా కాల్చి పడేయచ్చు, రకరకాలు చేయొచ్చు. ఎందుకు పెట్టుకుంది తన దగ్గరే, ఎందుకు మీడియాలో ఆ వీడియోలు వదిలింది, ఇవన్నీ చాలా చర్చించాల్సిన పాయింట్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఎవరిని కూడా మనం ఓన్ చేసుకోవడానికి లేదు. ఇప్పుడు మొన్న ఆ ఇంట్లో గొడవ జరగకపోయి ఉంటే, పోలీసులు వెళ్ళే పరిస్థితి లేకపోయి ఉంటే ఇది మస్తాన్ సాయికి మీద కేసుగా మారేది కాదేమో, ఆ వీడియోలు బయటకు వచ్చేవి కావేమో. ఇక్కడ మనం దాన్ని క్లియర్ గా మనం పాయింట్అవుట్ చేయాలి. కాబట్టి ఏది ఏమైనా సపరేట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ తోటి ఈ మొత్తం విషయాన్ని ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది telangana సమాజాన్ని పాడు చేసి మన అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఒక drug mafia. Revanth Reddy గారు అధికారులకు వచ్చిన త్వరగా చెప్పారు, డ్రగ్స్ మీద పోరాటం చేస్తున్నామని చెప్పారు. డ్రగ్స్ మీద పోరాటం చేసే సత్తా కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే, అది నిజంగా అదే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను, మీరు డ్రగ్స్ మీద పోరాటం చేస్తున్నారని చెప్తున్నారు, డ్రగ్ మాఫియా ఇలా అనేక మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటుంది, ఆ వీడియోలు బయటకు వస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సపరేట్ దర్యాప్తు బృందాన్ని వేసి ఖచ్చితమైన ఎంక్వైరీ చేయండి సార్. ఎందుకంటే డ్రగ్ మాఫియా, మళ్ళీ చెప్తున్నాను, దీని వెనకాల ఉంది డ్రగ్ మాఫియా. నేరస్తులు ఎవరు, నేరం ఎవరిది, ఎవరి పాత్ర యంత్ర, అసలు సూత్రధారులు ఎవరు, వీళ్ళంతా పాత్రధారులేనా, వీళ్ళ వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా, ఇవన్నీ తేలాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.